శ్రీమాత్రే నమః. సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. అందరూ చేరి రారండి, మల్లెలు మాలలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపమును చూడండి. సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ధనమును ఇచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, మల్లెలు మాలలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపమును చూడండి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి, ఆ మంగళ రూపం కనరండి. సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.